ఓం శ్రీమాత్రే నమః. ఈరోజే తొలి ఏకాదశి. మేషరాశి వారికి అక్షరాల జరగబోయే 5 మార్పులు ఇవే. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృతిక 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈరోజు ఎంతో శక్తివంతమైన తొలి ఏకాదశి నుండి కూడా పలు మార్పులైతే సంభవించబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి ఈ రోజు నుండి కూడా కలిసి రాబోతూ ఉంది. గురువు దృష్టి అనేది 7వ ఇంటిపై ఉండడం వలన వ్యాపారంలో గణనీయమైన అభివృద్ధిని చూడడం, ఉద్యోగంలో మార్పులు చోటు చేసుకోవడం వంటివి ఈ సమయంలో మేషరాశి వారికి అధికంగా కనిపిస్తున్నాయి. ముందుగా మేషరాశి వారి యొక్క ఉద్యోగ జీవితం ఈ రోజు ఏకాదశి నుండి కూడా ఎలా ఉండబోతుందనేది చూసినట్టయితే మీకు అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతుంది. విదేశీ ప్రయాణాలు జరిగే అవకాశం ఉంటుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వలన అసంతృప్తి కలగవచ్చు. కొన్నిసార్లు బాధ్యతలు పూర్తి చేయలేకపోవడం వల్ల మీరు బాధపడుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో మీరు ఎటువంటి బాధ కూడా పడవలసిన అవసరమే ఉండదు. ఈ సమయంలో ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. రహస్య శత్రువులందరూ మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. మీకున్న ఒత్తిడంతా కూడా పూర్తిగా ఈ సమయంలో దూరం కాబోతూ ఉంది. అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అదేవిధంగా చెప్పుకోవాలంటే అధికారుల మద్దతు కూడా లభిస్తుంది. శని లాభస్థానంలో ఉండటం వలన వృత్తిలో విజయాలు, పనులు సకాలంలో పూర్తి చేయగలగటం ఇవన్నీ కూడా ఈ సమయంలో మనకి అధిక శాతమే కనిపిస్తున్నాయి. ఇక మేషరాశి వారి యొక్క వ్యాపార జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి చూసినట్టయితే గణనీయమైన విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో మీరేమైనా పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక లాభాలు బాగానే చూడగలుగుతారు. ముఖ్యంగా ఈ సమయంలో మీకు పొదుపు కూడా బాగా పెరుగుతుంది. దీని కారణంగా డబ్బు కూడా బాగా మిగులుతుంది. వ్యాపారం ఏదైతే వేరే ప్రదేశాల్లో వ్యాపారం చేయాలన్న ఆలోచన మీలో ఉన్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా వేరే ప్రదేశాల్లో వ్యాపారం చేసుకోగలుగుతారు. ఇక ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా మేషరాశి వారికి ఉండబోతుందనేది చూసినట్టయితే ఆర్థిక స్థితి పరంగా బాగానే కలిసి రాబోతూ ఉంది. ఖర్చులైతే కనిపించడం లేదు. కాకుంటే అనవసరపు ఖర్చులు పెట్టడం వల్ల చాలా వరకు మీరు నష్టాన్ని చవి చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీకు బాగానే ఉన్నప్పటికీ అంటే ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు రావడం వంటివి కనిపిస్తున్నాయి.
పూర్వీకుల వివాదాల ద్వారా ఆస్తి లాభం ఉంటుంది. శని లాభస్థానంలో ఉండడం వలన వృత్తి వ్యాపారాల ద్వారా ఆర్థిక లాభం పెరుగుతుంది. గతంలో తీసుకున్న అప్పులన్నీ కూడా తిరిగి చెల్లించగలుగుతారు. ఎటువంటి నష్టం కూడా ఉండదు. పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు చూడగలుగుతారు. కాకుంటే ముందు చెప్పినట్టు మీరు తీసుకునే నిర్ణయాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తీసుకునే నిర్ణయాల వల్లే మీ జీవితం అనేది ఒక్కొక్కసారి మంచి మార్గంలో ముందుకు వెళ్ళొచ్చు, ఒక్కొక్కసారి మిమ్మల్ని సమస్యల్లో కూడా ముంచేయవచ్చు. అందరూ చెప్పిన మాటలు నమ్మి ఖర్చులు అధికంగా పెట్టడం మంచిది కాదు. కుటుంబం, సంతానం, తల్లిదండ్రుల కోసం డబ్బు ఖర్చు చేసినా పర్వాలేదు, కానీ విందు వినోదాల కోసం ఎక్కువగా మీరు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. అలా ఖర్చు పెట్టడం వల్ల చాలా నష్టాలు చూస్తారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్త అనేది మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఇక కుటుంబ జీవితం పరంగా మేషరాశి వారు ఎలాంటి ఫలితాలు చూడబోతున్నారు అనేది చూసినట్టయితే కుటుంబ జీవితం పరంగా బాగానే ఉంటుంది. ఏవైనా ఆస్తికి సంబంధించిన వివాదాలు ఉన్నట్టయితే ఓపికగా తేల్చుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. మీ జీవిత భాగస్వామితో ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. ఆరోగ్యం కూడా మీ కుటుంబ సభ్యులకి ఎవరికైనా బాగోకపోయినట్టయితే వారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించగలుగుతారు. మీరు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ సమయం బాగా కలిసి రాబోతుంది. ఆర్థిక విషయాల్లో మీకేమైనా సహాయం కావాలంటే తండ్రి సహాయం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరగటం వంటివి కూడా ఈ సమయంలో అధిక శాతం ఉంటాయి. వివాహం, సంతానం ఇలాంటివన్నీ కూడా ఈ సమయంలో జరగబోతున్నాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పుకోవాలి. సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా పెరగబోతున్నాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు ఏవైనా ఉన్నట్టయితే జాగ్రత్తగా వ్యవహరించుకోవడం మంచిది. మీ కుటుంబానికి సంబంధించిన విషయాలన్నీ బయట వ్యక్తులకి చెప్పడం కానీ మంచిది కాదు. మీరేమైనా స్థలాన్ని కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలి అనుకుంటే కొనుగోలు చేసుకోవచ్చు. ఏది చేసినా కూడా మీ భార్యతో కానీ లేదా మీ కుటుంబ సభ్యులతో కానీ ఒకటికి రెండు సార్లు మాట్లాడి వారి యొక్క నిర్ణయాన్ని కూడా తీసుకుని ఓపికగా ప్రతిదాని గురించి ఆలోచించుకుంటూ ఓపికతో వ్యవహరించుకుంటూ ముందుకు వెళితే కనుక లాభాలు చూడగలుగుతారు. లేకుంటే నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక వీరి యొక్క ఆరోగ్య జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అనారోగ్య సమస్యలు ఏమైనా ఉండబోతున్నాయా అనేది చూసినట్టయితే కనుక ఆరోగ్యం పరంగా బాగానే కలిసి రాబోతుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా కనిపించడం లేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సమయంలో ఆరోగ్యం ఇంకా బాగా మెరుగుపడుతుంది. గతంలో మీకున్న అనారోగ్య సమస్యలన్నీ దూరం అయిపోయి ఈ సమయంలో మీకు ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశం ఉంటుంది. శని దృష్టి కూడా అనుకూలంగా మారడంతో దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న అన్ని వ్యాధుల నుంచి కూడా పూర్తి విముక్తనైతే పొందగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలంటే అన్ని వ్యాధుల నుండి కూడా ఉపశమనాన్ని పొందగలుగుతారు.
అజీర్ణం వంటి మానసిక సమస్యలు ఈ సమయంలో మీకున్నట్టయితే అవి కూడా పూర్తిగా దూరం అయిపోతాయి. ఇక మేషరాశికి చెందినటువంటి విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది, విద్యా జీవితంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరంగా మాట్లాడుకున్నట్టయితే విద్యా జీవితం పరంగా బాగా ఉన్నప్పటికీ మేషరాశి వారు చదువుపై అంతగా కాన్సన్ట్రేషన్ చేయరు, బద్ధకాన్ని చూపిస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహు అనేవాడు మీకు అనుకూలంగా లేకపోవడం వలన ఐదవ ఇంటిపై శని దృష్టి కారణంగా అహంకారం, బద్ధకం, నిర్లక్ష్యం పెరిగిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే విద్యా జీవితం పరంగా చాలా నష్టాలు చవి చూడాల్సి ఉంటుంది. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టయితే కనుక కొత్త ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ఎదురు చూడండి. నిర్లక్ష్యంగా బిహేవ్ చేయడం మంచిది కాదు. బద్ధకాన్ని, అహంకారాన్ని ఖచ్చితంగా విడిచిపెట్టేయండి. శ్రమ మీద నమ్మకాన్ని ఉంచండి. శ్రమకి తగిన ఫలితం చూడగలుగుతారు. అదేవిధంగా ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆచితూచి ఆలోచించి ముందుకు అడుగులు వేయండి. ఎవరైనా ఏదైనా తప్పుడు మాటలు చెప్తున్నప్పుడు లొంగిపోవడం మంచిది కాదు. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చెప్పాలంటే మీ కుటుంబ సభ్యులు చెప్పిన మాటలు పట్టించుకోవడం అనేది కూడా మంచిదిగా చెప్పవచ్చు. చదువు పూర్తయిన తర్వాత బిజినెస్ చేయాలన్న ఆలోచన ఉంటే దాన్ని వదులుకుని ఉద్యోగంలోకి వెళ్ళడం మంచిదిగా చెప్పవచ్చు. మీకు ఉద్యోగంలోనే బాగా కలిసి రాబోతూ ఉంది. కాబట్టి మేషరాశికి చెందినటువంటి విద్యార్థులు ఈ విషయాల్లో చూసుకోండి. ముఖ్యంగా గతంలో ఏవైతే సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, అంటే మీ దగ్గర ఎవరైనా అప్పు తీసుకుని ఇవ్వకపోవడం వంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టబోతున్నాయి. అన్ని విధాలుగా కూడా ఈ సమయం మీకు బాగానే కలిసి రాబోతూ ఉంది. కాకుంటే కొన్ని కొన్ని విషయాల్లో చూసుకుంటూ ముందుకు వెళ్ళండి. చూసారు కదా, ఈరోజు తొలి ఏకాదశి నుండి కూడా మేషరాశి వారి యొక్క జీవితంలో ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి, వీరి యొక్క జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఓం నమః శివాయ.